హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మద్దిలేటి స్వామికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నదానం దగ్గరికి వెళ్ళి భోంచేసాము. భోంచేసి అలా కాసేపు కూర్చునేసరికి పక్కన వేరే వాళ్ళ అమ్మాయి వచ్చి మాతో కాసేపు ఆడుకుందండి. ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటే మహాలక్ష్మి ఉన్నట్టే కదండి. మాకైతే ఇద్దరు అబ్బాయిలేనండి. ఇంకా అమ్మాయి వాళ్ళమ్మ పిలుస్తున్నా కూడా వెళ్ళలేదండి. ఇంకా కాసేపు ఆడిపించుకొని వాళ్ళకి ఇచ్చి అమ్మాయిని మేము దర్శనానికి బయలుదేరామండి. ఇంకా దర్శనానికి వచ్చేసాము. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చాము. దర్శనం చేసుకున్నాం, బాగా జరిగిందండి దర్శనం అయితే. ఇంకా బయటకు వచ్చి పక్కన అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నాం. మా వదిన చూడండి రానే రాకుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, స్వామివారు బాగున్నారండి అసలు. మా వదిన వచ్చేసింది. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా కొండపైన స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చామండి, నరసింహస్వామిని. అక్కడ గండదీపం దగ్గర గాజులు కడితే, అంటే చేతుకున్న దారం కానీ కడితే మనకు అనుకునేవి నెరవేరుతుంటాయండి. మీరు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా 9 ప్రదక్షిణాలు చేసి ఇలా చేయండి, చాలా మంచిదండి. ఇంకా దర్శనం చేసుకొని గండ దీపం చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసేసామండి నేను మా చిన్నోడు. చుట్టూ వాతావరణం చూడండి, అసలు కింద చూడండి గుడి చాలా ప్రకాశవంతంగా ఉంది అసలు. చుట్టూ కొండలు వచ్చేసి ఇంకా నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి నరసింహస్వామి ఇక్కడ ఉండేది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా అయ్యవారిని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొండపైకి వెళ్ళామండి. చూడండి చుట్టూ కొండలు, ప్రకాశవంతంగా ఉంది అసలు వాతావరణం చూడండి. కింద లోయలో ఉన్నాడండి స్వామివారు. కొలను చూడండి, పిల్లలు ఈత కొడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా ఇల్లు కడితే, రాళ్ళ మీద రాయి పేర్చి ఇల్లు కడితే మనం అనుకునేది నెరవేరుతుంది అంట అండి. మా బుడ్డోడు చూడండి ఇంకా రాళ్ళు ఎంతెంత లావుటి తీసుకొని వస్తున్నాడు. ఇంకా నేను ఒకటి కట్టేసే లోపలనే మా వదిన 2 పేరు వస్తుందండి. ఇంకా 2 పేరు చేసే లోపలే ఇంకా మా వదిన ఇద్దరం దండ పెట్టుకొని కాసేపు అలానే కూర్చున్నామండి. మీరు కూడా ఎప్పుడైనా అక్కడికి వెళ్తే మాత్రం ఇంకా ఇలా చేయండి, మనం అనుకునేది నెరవేరుతుంది అంట అండి. అక్కడ ఆచారం తిరుపతిలో ఎలానో మనం మెట్లు ఎక్కిపోయేటప్పుడు ఎలా చేస్తారో ఇక్కడ కూడా అలానే రాళ్ళు పేర్చి దండ పెట్టుకుంటే అనుకునేది నెరవేరుతుంది అంటండి. పక్కన చెట్టుకు ఉయ్యాలలు కట్టారండి, అంటే పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారని. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.